హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం నెక్ ఎంత రౌండ్గా కట్ చేసినా అది ఒక సైడ్ అనేది ఇలా క్రాస్ అవుతుంది. అంటే చాలామంది అనుకుంటారు టైలరు నెక్ కట్ చేయడమే క్రాస్గా కట్ చేశారేమో, ఒక సైడ్ రౌండ్ వచ్చింది ఒక సైడ్ క్రాస్ వచ్చింది అనుకుంటారు కదా. అలా ఏముండదండి. అది దేనివల్ల ప్రాబ్లం అవుతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇది వచ్చేసి నేను పైపింగ్ వేసి కుట్టాను. దీన్ని మొత్తం ఇలా ఫోల్డింగ్ చేసి హెమ్మింగ్ పెట్టేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి మనము సైడ్ జాయింట్ చూద్దాం. ఈ సైడ్ జాయింట్ వచ్చేసి సైడ్ జాయింట్ వేసేటప్పుడేనండి మనం జాగ్రత్తగా లేకపోతే ఈ నెక్ అనేది క్రాస్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ మనము హ్యాండ్ని ఇలా నీట్గా సవరించుకొని ఇప్పుడు హ్యాండ్ లూజు, చంక ఫిట్టింగు, అలానే నడుము నడుము ఫిట్టింగు మార్కింగ్ వేసేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి కొల బ్లౌజ్ తోటి చేయి లూజ్ అనేది పెడుతున్నాను ఇక్కడ. ఇలా చేయి లూజ్ పెట్టాము కదా, దీన్ని ఇలా మిషన్ కింద పెట్టేసుకొని తర్వాత వచ్చేసి చంక లూజు ఇలా చిన్న రఫ్ ఇచ్చేసానండి, ఇది జారిపోకుండా క్లాత్ అనేది. తర్వాత వచ్చేసి ఇక్కడ చంక లూజ్ అనేది కొల బ్లౌజ్ నుంచి ఇలా తీసుకోండి. ఇది తీసేటప్పుడు లాగకండి, రెండు సమానంగా ఉండాలండి. మనం కొల బ్లౌజ్ను లాగి పట్టి దీన్ని నార్మల్గా పట్టామంటే కుట్టిన తర్వాత మనకి షోల్డర్ జారిపోతుంది. కాబట్టి నార్మల్గా పట్టుకొని చంక లూజ్ అనేది పెట్టండి. మీరు లాగి పట్టడం వల్ల కొలత అనేది పెరుగుతుంది కదా, అలా పెట్టినప్పుడు మనకు చంకలో లూజ్ అయిపోతుంది. ఇలా చంక దగ్గర కూడా మార్కింగ్ పెట్టాం కదా. అలానే కింద నడుము లూజు, నడుము లూజు వచ్చేసి ఇది ముప్పై ఇంచులు ఉందండి. ముప్పై ఇంచులు నాలుగో భాగం ఇక్కడ ఏడున్నర పెట్టేస్తే మనకి సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి మనము ఏడున్నర ఇంచులు ఇక్కడ కాజా పట్టు ఉంది కదా, దీన్ని వదిలేసి పెట్టండి. సారీ అండి, ఇది ఉక్సులు పట్టే కాజా పట్టి సైడ్ అయితే కాజా పట్టిని వదిలేసి పెట్టాలంటే ఏడున్నర ఇంచులు అనేది ఇక్కడ పెట్టేసుకున్నాను. ముప్పైలో నాలుగో భాగం నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఉంది కదా, అందులో నాలుగో భాగం వచ్చేసి ఏడు ఇంచులు, సారీ అండి ఏడున్నర ఇంచులు వస్తుంది. చూసారా మనకి ఎల్ ఎల్ షేప్ ఎంత మంచిగా వచ్చిందో, అక్కడ ప్లస్ గుర్తు అనేది వచ్చింది మనకి. అలానే రెండో సైడ్ కూడా కుట్టు వేసుకున్నా. ఈ కుట్లు వేసుకోవడంలోనేనండి ఆ నెక్ క్రాస్ అయ్యేది అనేది. ఇది తెలియక చాలామంది టైలర్ నెక్ ఒక సైడ్ రౌండ్గా కట్ చేసా, ఒక సైడు రౌండ్ లేదు క్రాస్ పోయింది అంటారండి. కట్ చేసినప్పుడు మనము మొత్తం డబల్ ఫోల్డింగ్ మీద చేస్తాం కదా, డబల్ ఫోల్డింగ్ మీద చేస్తే వస్తే రెండు సైడ్లు రౌండ్ రావాలి, లేకుంటే రెండు సైడ్లు రౌండ్ అనేది పోవాలి. అది కట్ చేయడంలో ఉండదండి మిస్టేక్, ఈ కుట్లు వేయడంలోనే మిస్టేక్ ఉంటుంది. ఇది కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి ఈ కుట్ల వల్ల మిస్టేక్ అయిందని తెలియదు. నేనైతే రౌండ్ కట్ చేశానండి, అది ఎందుకు అలా అయిందో అని చెప్తుంటారు. అది తెలియక చేసే పొరపాటు, కానీ కటింగ్లో ఏ పొరపాటు లేదు. ఇక్కడ కూడా చేయి లూజు అలానే చంక లూజు ఇలా పెట్టేసుకొని కింద నడుము లూజు కూడా మనం మార్కింగ్ వేసేసుకుని కుట్టు వేసుకున్నాం.
ఇక్కడ చిన్న రఫ్ ఇచ్చుకోండి. స్ట్రైట్గా మనం ఈ కుట్లు కూడా స్ట్రైట్గా రావాలండి. స్ట్రైట్గా వచ్చినప్పుడే మనకు బ్లౌజ్ కుదిరిందని అప్పుడే మనకు తెలిసిపోతుంది. బ్లౌజ్ కరెక్ట్గా ఉందా లేదా అని తెలియాలంటే మనం వేసిన స్టిచ్చెస్ స్ట్రైట్గా వచ్చాయంటేనే బ్లౌజ్ కుదిరిందని, లేదా కొంచెం అటు ఇటు క్రాస్ అయ్యాయంటే ఇది ఏదో మిస్టేక్ ఉందనేసి అర్థమైపోతుంది. అది కొత్తగా నేర్చుకున్న వారికి తెలియదు, కానీ ఎక్స్పీరియన్స్ టైలర్స్కి అయితే తెలిసిపోతుంది. అప్పుడే కుట్లు చూస్తేనే ఈ బ్లౌజ్ కరెక్ట్ కుదరలేదని చెప్పగలరు. ఇక్కడ వచ్చేసి నాకు బ్యాక్ పార్ట్ కొంచెం పొడవు వస్తుందండి, ఒక పావించ్ అనేది. ఎక్కడ వస్తుందా అని చెక్ చేస్తే చంకలో అనేది పావించు కిందికి ఉంది, ప్లస్ గుర్తు వస్తలేదు మనకి. బ్యాక్ పార్ట్ వచ్చి చంక వచ్చేసి కింది పార్ట్కు కింది సైడ్కు ఉంది. దాన్ని వచ్చేసి ఆ పావించు ఖర్చుని ఇక్కడ పట్టేశాను నేను. చంకలో ఆ కుట్టు అనేది పట్టేశాను. పట్టేసి ఇలా పైనుంచి కింది దాకా మనం స్ట్రైట్గా వేసాం కదా మార్కింగ్, ఈ మార్కింగ్ వెంట కుడుతున్నాను. కుట్టేటప్పుడు చూడండి, ఇక్కడ ఇది కాజా పట్టి సైడ్ కాబట్టి కాజా పట్టిని వదిలేసి ఏడున్నర ఇంచులు ఇక్కడ మార్కింగ్ పెట్టాను. ఇలా పెట్టేసుకొని నేను బ్యాక్ పార్ట్ వేసిన ముక్కను అనేది లాంగ్ కుట్టు వేయలేదండి, దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి కుట్టు వేసేటప్పుడు. చూడండి, ఇప్పుడు చూడండి మనకి చంకలో కిందకు ఉండే కదా బ్యాక్ పార్ట్, ఇలా కుట్టు పట్టడం వల్ల రెండు చంక దగ్గర వచ్చిన ఈ లైన్స్ వచ్చేసి కరెక్ట్గా వచ్చాయి. ఇక్కడేనండి మనకు నెక్ క్రాస్ అయ్యేది. ఇలా కాజాపట్టిని వదిలేసి ఇక్కడ నుంచి ఇక్కడికి నడుమును అనేది ఇలా కొలిస్తే రెండు సమానంగా ఉండాలి. అలా కాకుండా ఒకటి ముందుకు ఒకటి వెనక్కి ఉండిందంటే వెనక్కున్న సైడు మనకు కుట్టు ఎక్కువ పడి ఉంటుంది కదా, అటు సైడు నెక్కును అనేది లాగేస్తుంది. మనం ఎంత రౌండ్గా కట్ చేసినా సరే మనం కుట్టు ఎక్కడ ఎక్కువ పట్టాము అంటే ఒక సైడ్ చిన్నగా ఒక సైడ్ పెద్దగా పట్టాం పట్టామనుకోండి, రెండు సమానంగా లేకుండా అలా పట్టేసామంటే మనకి ఎక్కడ ఎక్కువ కుట్టు పట్టామో అక్కడ నెక్ అనేది లాక్కుపోతుంది, అది క్రాస్ అవుతుంది. అది తెలియక చాలామంది కటింగే కరెక్ట్ చేయలేదనుకుంటారండి. మీరు ఇలాంటి పొరపాటు ఏమైనా చేసింటే రెండు ఉక్సు పట్టిని కా కాజా పట్టి వదిలేసి రెండు చూడండి, రెండు కుట్లు ఒక దగ్గరకు వచ్చింటేనే మీకు నెక్ రౌండ్గా ఉంటుంది. అలా కాకుండా ఒక సైడ్ ఎక్కువ కుట్టు పట్టి ఒక సైడ్ తక్కువ కుట్టు పట్టారనుకోండి, ఎక్కువ కుట్టు పట్టిన సైడ్ అనేది నెక్ అంతా లాగేసి మీకు వెనకాల రౌండ్ ఉండదు. అది ఒక్కసారి చెక్ చేసుకొని మీరు కుట్లు సరి చేసుకున్నారంటే మీరు రౌండ్ అనేది పోకుండా నీట్గా కస్టమర్కి ఇవ్వగలరు. ఇది ఆల్రెడీ కుట్టేవారికి, టైలరింగ్ కంటిన్యూ చేస్తున్న వారికి అయితే ఈ డౌట్ ఉండదండి. కొత్తగా టైలరింగ్ చేసేవారికి ఈ డౌట్ ఉంటుంది. అలానే కస్టమర్ కూడా అనుకుంటుంటారు, ఈవిడకు నెక్కులు రౌండ్గా కట్ చేయడం రాలేదనుకుంటుంటారు. అలాంటి వారి కోసము, వాళ్ళ డౌట్ క్లియర్ కావడం కోసం అనేసి నేను ఈ వీడియో తీశానండి. ఒక్కసారి మీ బ్లౌజ్ని చెక్ చేసుకోండి. ఉక్సు పట్టి కాజా పట్టిని వదిలేసి అక్కడి నుంచి రెండు సమానంగా పట్టుకుంటే రెండు కుట్లు సమానంగా ఉన్నాయా లేదా అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి. టైలరే కాదండి, ఆల్రెడీ కస్టమర్ కూడా చెక్ చేసుకున్నారంటే మీకు బ్యాక్ నెక్ రౌండ్ ఎందుకు పాడవుతుంది అనేది మీకు ఆ డౌట్కి క్లియర్ అవుతుందండి. అలాంటి సమస్య ఏమైనా ఉంటే మీరు ఇలా క్లియర్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను రెండు మెజర్ చేస్తే రెండు సమానంగా ఉన్నాయండి నాకు. ఇది అనేది నెక్ రౌండ్గా వస్తుంది. అలా కాకుండా ఒక సైడ్ కుట్టు ఎక్కువగా ఒక సైడ్ తక్కువగా వేసారనుకోండి, తక్కువ వేసిన సైడు మనకి తక్కువ వేసిన సైడు కుట్టు నెక్ మొత్తము ఎక్కువ వేసిన సైడుకు లాక్కపోయి రౌండ్ అనేది పోతుంది. ఆల్రెడీ నేను తమ్నేల్లో పెట్టాను చూడండి, నెక్ ఒక సైడు క్రాస్గా పోయింది. అంటే క్రాస్గా పోయిన సైడు మనకి కుట్టు ఎక్కువ పడ్డది. అక్కడికి మనకు ఈ మొత్తం ఈ క్లాత్ నల్లా లాగేస్తుంది కదా, ఆ రౌండ్ నెక్ అనేది అక్కడ మొత్తం లాగేసి రౌండ్ పోతుంది. ఆ తమ్నేల్లో చూస్తే మీకు అర్థమైపోతుంది అది ఎందుకు అయ్యింది అలా అనేసి. ఈ వీడియో చూసి ఆ తమ్నేల్ని గమనించండి. మీకు ఎక్కడైతే నెక్కు ఇలా సైడ్ అయిపోయిందో అక్కడ కుట్టు ఎక్కువ వేసింటారు. ఇలా మొత్తం నేను మూడు స్టిచ్చెస్ వేసానండి. వేసిన తర్వాత నాకు ఇలా ఉంది. ఇది వేసుకుంటే మనము రెండు సైడ్ల సేమ్ వేసాం కదా కుట్లు, రెండు సైడ్ల సేమ్ వేస్తే మనం బాడీ మీద వేసుకున్నప్పుడు సేమ్ ఉంటుంది. ఈ నెక్ రౌండింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. అలా కాకుండా ఇటు సైడ్ కుట్టు ఎక్కువ వేసామనుకోండి, నెక్ మొత్తము ఇటు సైడ్కు లాగేస్తుంది. ఈ రెండు సైడ్లు సమానంగా ఉంటే ఇలా సమానంగానే ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇటు సైడ్ కుట్టు ఇలా పావించు కుట్టు ఇలా లోపలికి వేసామనుకోండి, ఇక్కడ టైట్ అవుతుంది కదా. ఇక్కడ టైట్ కావడం వల్ల ఈ నెక్కును షోల్డర్ నుంచి ఇలా లాగేస్తుంది. ఇలా లాగేయడం వల్ల ఇది రౌండ్ వెళ్ళిపోతుంది. మనం ఇటు సైడ్ కుట్టు ఎక్కువ వేసామో అటు సైడ్ అనేది టైట్ అయిపోయి మనకు ఆ లూజ్ సరిపోక దాన్ని లాగేస్తుంది. ఇలా లాగేయడం వల్ల అది షోల్డర్ నుంచి ఇలా సైడ్కు లాగినట్లయిపోయి ఈ రౌండ్ ఉండదు. కటింగ్లో ఏ పొరపాటు ఉండదండి. నెక్ రౌండ్ పోయిందంటే మీరు ఒక్కసారి ఇది చెక్ చేసుకోండి. ఇలా ఇక్కడ కాజా పట్టిని వదిలేసి, ఇలా వదిలేసాను కదా, ఇది వదిలేసి ఇలా చూస్తే మనకి ఈ రెండు స్టిచ్చెస్ సమానంగా ఒక దగ్గర ఉంటేనే మనకి నెక్ అనేది రౌండ్గా ఉంటుంది సెంటర్లో. అలా కాకుండా ఇటు సైడ్ ఎక్కువ వేసారనుకోండి, వేసిన సైడే లాగేస్తుంది. ఇది చిన్న ప్రాబ్లమేనండి, మనకు తెలియక నెక్ ఎందుకు రౌండ్ పోతుంది, నేను కటింగ్ సరిగా చేయట్లేదా అనేసి బిగినర్స్ అనుకుంటారండి. ఈ వీడియో చూసి మీ ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకోండి. కస్టమర్ కూడా చెప్పండి, నేనైతే రౌండ్గానే కట్ చేశానండి, ఒక కుట్టు అటు ఇటు పడడంలో ఇది ఇలా అయిపోయింది అనేసి చెప్పి మీరు సరి చేసేయండి. ఇలా మన ఉక్స్ పట్టి సైడ్ వచ్చిన ఈ పట్టి సమానంగా ఉండాలి, కాజా పట్టి సైడ్ వచ్చిన పట్టి కూడా సమానంగా ఉంటేనే నెక్ రౌండ్గా ఉంటుంది. అలా కాకుండా అటు వేసినా ఇటు వేసినా ఇది ఇలా జారుతుంది అనేసి ఇక్కడ చెప్తున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. ఇలా మీకున్న చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఇలా క్లియర్ చేసుకోండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా మీరు కమెంట్ చేశారంటే నేను మీకు వెంటనే రిప్లై వీడియో అనేది పెట్టేస్తాను. ఇలా మనం బాడీ పైన వేసుకున్నప్పుడు నెక్ ఇలా రౌండ్గా వస్తుంది. చూడండి, ఈ కుట్లు కూడా మనకి కుట్లు వేసే విధానంలో కూడా టైలరు పర్ఫెక్ట్ టైలరా కాదా అనేది కూడా కనిపెట్టవచ్చు. ఈ కుట్లు స్ట్రైట్గా ఉండి ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ డాట్స్ అనేది కరెక్ట్గా ఉన్నాయంటే బ్లౌజ్ ఎలా కుట్టినా సరేనండి నీట్ ఫినిషింగ్, అలానే నీట్ ఫిట్టింగ్ కూడా వస్తుంది. కస్టమర్ వద్దన్న వస్తారండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోండి. ఇలా నెక్ అనేది ఇలా సరి చేసుకోండి. ఇది ఇవి రెండు ఒక కొల బ్లౌజులేనండి. చూడండి, దీని నెక్ కూడా చాలా నీట్గా వచ్చింది. ఇలా రావాలి మనం, ఇలా వస్తేనే మనం బాడీ పైన వేసుకున్నప్పుడు రౌండ్గా ఉంటుంది నెక్ అనేది.
మన ఛానల్లో బ్లౌజ్ వీడియో చాలా ఉన్నాయండి, ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఇలా రౌండ్ అనేది పోకుండా మనం నీట్గా ఇవ్వగలం. ఇలా ఫ్రంట్లో కూడా షేప్లు అనేది మంచిగా వస్తాయండి. షోల్డర్ సెంటర్కి వేసారంటే ఈ మెయిన్ డాట్ వేయడంలోనే బ్లౌజ్ అంతా ఉంటుంది. ఈ మెయిన్ డాట్ షోల్డర్ సెంటర్కి వేసేయండి, మిగతా డాట్స్ అన్నీ దాన్ని బట్టి అవే కరెక్ట్గా వచ్చేస్తాయి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.